హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome to my channel Journey with Son. Two days నుంచి వర్షాల వల్ల వాతావరణం చాలా చల్లగా చాలా బాగుంది కదా, అందుకని జస్ట్ అలా అలా తిరిగొద్దామని బయలుదేరామండి మా ఫ్యామిలీ అందరం. బాపట్ల బీచ్కి వెళ్దామని బయలుదేరాము. దారిలో బంతిపూల తోట అండి, ఎంత బాగుందో కదా, ఎంతో చక్కగా వికసించి పూలు ఆ చల్లని వాతావరణంలో ఎంతో బాగుంది చూడండి ఫ్రెండ్స్. అలా కారులో ఏసీ వేసుకోకుండా డోర్స్ అన్నీ ఓపెన్ చేసి బయట వాతావరణాన్ని ఆస్వాదిస్తూ వెళ్ళామండి మేము. ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. పక్కన ఒక చిన్న తోట ఉంది, అక్కడ కూడా కొన్ని క్లిప్స్ తీశాను. మందార పువ్వు చూడండి, మంచి కలర్ ఉందండి, చాలా బాగుందని తీశాను. అది నా మీద అలిగింది అనుకుంటా, అటు పక్కకు వెళ్ళింది. ఇక్కడ బొప్పాయికాయలు, చిన్న చిన్న మామిడి చెట్లు, అంటే ఎవరో తోట ఇది, నాకు నచ్చి తీశాను. పక్కన సొరకాయ చెట్టు కూడా ఉందండి, దానికి ఒక చిన్న పిండి ఉంది. అదే పెద్దదైతే తీసుకొచ్చేసేదాన్ని గచ్చుగ్గా. బాగుంది కదా. పక్కన ఇరానీ చాయ్ ఉంటే అందరం కలిసి అక్కడ దిగి ఆ కూల్ కూల్ వాతావరణంలో వేడి వేడి చాయ్ తాగేసామండి. అటు వాతావరణం అటు సైడు అసలు చాలా బాగుందండి, చల్లగా. అటు వా వానలు పడుతున్నాయండి, ఇటు మా ఊరు సైడు వాన లేదు, అటు బాపట్ల వెళ్తున్న సైడ్ మాత్రం వాన ఉంది. ఇది మొత్తం గోంగూర తోట అండి, చిన్న చిన్న మొక్కలు ఉన్నాయండి, పెద్దవి లేవు, అప్పుడే వస్తున్నాయి అన్నమాట మొక్కలు చూడండి. అలా కారులో మా ప్రయాణం సాగిందండి. అదేనండి మేము వెళ్ళిన కారు. మా అన్నయ్య డ్రైవ్ చేస్తున్నాడు, మా తమ్ముడు చూడండి ఎలా చూస్తున్నాడు. చూసారు కదా బోర్డు, బాపట్ల బాపట్ల బీచ్కి వెళ్తున్నామండి ఇప్పుడు. కొంచెం సేపు ఎంజాయ్ చేసి వద్దామండి అటు సైడ్. ఇది బాపట్ల కాలేజ్ అండి, పెద్ద ఇంజనీర్ కాలేజీ, బాగా పేరున్న కాలేజ్ అంట. అక్కడ ఇవి కనిపించండి, తీసుకుందామని దిగాను, కానీ ఆవిడ రేట్లు ఒక్కొక్కటి five five hundred four four hundred చెప్తుందండి. నేను టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీకి అడిగాను, ఇవ్వనంది, తీసుకోలేదండి. మేము వచ్చేసాము చూసి. పక్కన పందెం కోడి రెస్టారెంట్ అంట, ఇక్కడ ఫుడ్ ప్యాకింగ్ చేయించుకున్నామండి. అక్కడ కోళ్ళు చూడండి, పందెపు కోళ్ళు లాగే వాళ్ళు ఎలా క్రియేట్ చేశారో నాకు భలే నచ్చి నచ్చినాయి, అందుకనే క్లిప్ తీశాను.
ఇక్కడే మేము ఫుడ్ ప్యాకింగ్ చేసేసుకొని తర్వాత తినేద్దామని బకెట్ బిర్యానీ ఒకటి తీసుకున్నాము. చూడండి వరి నారు అసలు ఎంత బాగుందో, ఎంతో పచ్చగా భూమి మీద పచ్చటి దుప్పటి పరిచినట్టుంది కదా. ఇది బబుల్ సినిమా హాల్ అంటండి. బీచ్కి వెళ్ళే దారిలో ఉందండి. అంటే బబుల్ లాగా ఉందన్నమాట. ఇది కట్టడం అయితే కాదు, అది మొత్తం ఒక బబుల్ లాంటిది. ఇది కొత్తగా పెట్టారంట. అది అది చూసాము. చూసి అక్కడ కూడా కొంచెం వీడియో తీసాను. బాగుంది కదా. అక్కడ లోపల సినిమా వస్తుంటే బయటికల్లా వినిపిస్తున్నాయండి అవి మాకు సౌండ్స్. ఎవరన్నా వెళ్తారు కదా అన్నట్టుగా ఇది ఫోటో తీశాను. వచ్చేసామండి బీచ్కి. ఇదేనండి బాపట్ల బీచ్. నేను ఈ బీచ్కి వెళ్ళి మినిమం కరెక్ట్గా ఎయిటీన్ ఇయర్స్ అయిందండి. అప్పుడు మా అన్నయ్య వాళ్ళ చిన్న పాపకి వెంట్రుకలు తీపిస్తారు కదా చిన్నపిల్లలకి, ఆ ఫంక్షన్ అక్కడ చేశాడండి మా అన్నయ్య. అప్పుడు వెళ్ళాను ఎయిటీన్ ఇయర్స్ బ్యాక్. మళ్ళీ ఇప్పుడే చూస్తున్నానండి. అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ వచ్చినాయి. అక్కడ చూడండి, స్నానాలు సముద్రంలో స్నానం చేసి ఇక్కడికి వచ్చి మళ్ళీ సముద్ర స్నానం చేయడానికి ఇలా కుళాయిలా పెట్టారు. బాగుంది. మన చీరాల్లో లేదండి, ఇలా బాపట్లలో పెట్టారు. అక్కడ నేను రింగ్ ఆట ఆడానండి. అక్కడ ట్వంటీ రూపీస్ అంట ఫైవ్ రింగ్స్, కానీ ఒక్క రింగ్ కూడా పడలేదు. జస్ట్ అది మేము క్రియేట్ చేసామన్నమాట పడినట్టు. అట్టు ఉంటుంది మనతోని. ఇక్కడ చూడండి రామ్ చిలక, చిలకను కూడా వదలలేదండి. బయటగా పిలిపించి మరీ వీడియో తీశాను. అక్కడ డబ్బులు పెట్టలేదని మళ్ళీ అది వెనక్కి వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడ వంటలు ఉన్నాయండి, పెద్ద పెద్ద వంటలు రెండు వంటలు ఉన్నాయి కదా. వీడియో తీస్తుంటే ఆ అబ్బాయి అంటున్నాడు మీరు ఎక్కండి అంటున్నాడు. నేను ఎక్కితే వెంట పడిపోయిద్దమ్మా, వెయిట్ ఉంటాను కదా అన్నాను. నవ్వుతున్నాడు. మీకన్నా వెయిట్ ఉన్న వాళ్ళే ఎక్కుతారు మేడం, ఎక్కండి అని. అమ్మో నేను ఎక్కలేను, నాకు భయం అని చెప్పాను నేను. ఈసారి మాతో పిల్లలు రాలేదు, మేము అంతవరకే పెద్దవాళ్ళం అంతవరకే వచ్చాము. లేకపోతే ఎక్కించమని సతాయించేవాళ్ళు. ఇక్కడ చూడండి గుర్రం కూడా ఉంది. చాలా మంది గుర్రం మీద కూడా స్వారీ చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళు ఎంతో చార్జ్ చేస్తున్నారు. ఈ కార్తీక సోమవారాలు కదండి, స్వాములు అక్కడ పూజలు చేసేవాళ్ళు చాలా మంది వస్తున్నారు సముద్ర స్నానానికి.
యాత్రికులు గమనించాలి, వాతావరణం చాలా మారింది. ఆ పైన క్లైమేట్ ని బట్టి అలలు కూడా బాగా ఎత్తుగా వస్తున్నాయి. మురుగు నీరు నీరు కూడా చిల్ చేస్తుంది. కింద ఇసుకనే ఆ గుండాలు ఏర్పడుతున్నాయి. ఆ గుండాల్లోకి ప్రమాదం వాటిల్లే అవకాశం ఉంది. కాబట్టి లోతుకి వెళ్ళకూడదు. ఏకాడికి మోకాలు లోతు నీళ్ళలోనే స్నానం చేయండి. అలలు బాగా ఎత్తుగా వస్తున్నాయి. ఆ వాతావరణం మారింది. యాత్రికులు గమనించాలి, లోతుకి వెళ్ళకూడదు.
చూసారు కదా పోలీసులు జనాన్ని ఎలా హెచ్చరిస్తున్నారో లోపలికి వెళ్ళొద్దని. ఇక్కడ కార్తీక సోమవారాలు పూజలు చేసుకుంటున్నారండి కొంతమంది ఆడవాళ్ళు. అక్కడ కొన్ని క్లిప్స్ తీశాను. ఎంత నీట్గా పెట్టి శివలింగాన్ని చూడండి, పువ్వులతో సాంబ్రాణి ధూపాలు వేసి ఎలా పూజిస్తున్నారో. నాకు భలే అనిపించి వీడియో తీసుకున్నాను. వాళ్ళందరూ తీసుకోండి తీసుకోండి అంటున్నారు. ఇంకా అక్కడ నుంచి బయటకు వచ్చేసామండి. వెనక్కి తిరిగి బయటకు రాగానే డ్రై ఫిషెస్ చూడండి బాగా అమ్ముతున్నారు. పచ్చి చేపలు మాత్రం అక్కడ లేవండి బాపట్లలో. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ కొంతసేపు చీరాల్లో ఒక వన్ అవర్ ఉందామని మళ్ళీ చీరాలు బయలుదేరాము. కానీ పిల్లలు ఆడుకునేవి చాలా ఐటమ్స్ ఇక్కడ చాలా ఉన్నాయి. కొన్ని బొమ్మలు అవి తీసుకుని పిల్లలకి కొంచెం షాపులు చూసుకొని బయలుదేరాము. ఇక్కడ చూడండి పచ్చి చేపలు అసలు ఎంత ఎర్రగా కలర్స్ వేస్తున్నారండి. కలర్స్ వేసి అలా పెట్టారు. నేను ఆవిడని అడిగాను అది కలరా కారమా అని. కారమే మేడం అంటుంది. కనిపిస్తుంది కదండి కలర్ అంటే, కొంచెమే వేసామండి అంటుంది. ఇక్కడ చూడండి గవ్వలు అసలు ఎన్ని మోడల్స్ ఉన్నాయో. క్లిప్స్ అంట, చెవలే అంట, గాజులు అంట, అన్ని గవ్వలతోనే తయారు చేశారండి. ఇవి చూడండి గవ్వలు ఆడు ఆట ఆడుకుంటాం కదా ఆ గవ్వలు. మిర్రర్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. షాపు భలే ఉంది. పిల్లలు ఆడుకోవడానికి చిన్న ప్యారెట్, చిన్న ఏనుగు బొమ్మ, ఇవి నాకు నచ్చి తీసానండి. ఇంకా బాపట్ల బీచ్కి టాటా చెప్పేసి బయలుదేరాము. ఇక్కడ ఒక అబ్బాయి చూడండి గ్రీకు వీరుడు లాగా గుర్రం మీద అంత దూరం నుంచి భలే స్పీడ్గా వచ్చాడు. నేను అది వీడియో క్లిప్ తీయలేకపోయాను. తిరుగుతున్నాడు మొత్తం సారీ చేస్తా.
బాపట్ల ఊళ్ళోకి వచ్చామండి, బీచ్ వదిలేసి. ఇంకా ఊళ్ళో చూడండి వర్షం ఎలా మొదలైంది అసలు. ఇంకా చీరాల వెళ్ళే దారిలో మొత్తం వర్షమే. ఆ గ్రీనరీ చూడండి. ఇంకా టెన్ మినిట్స్లో చీరాల బీచ్కి వచ్చేసాము. అక్కడ చూడండి ఇంకా నాకు నచ్చిన పచ్చి పచ్చి చేపలండి, ఫోటో తీశాను. ఇక్కడ పీతలు నేను కొనటానికే వచ్చామండి ఇక్కడ చేపలు, మేమందరం తీసుకుందాంలే అని. చూడండి పెద్ద పెద్ద చేపలు. అక్కడ కొంతసేపు మేము బీచ్లో ఎంజాయ్ చేసాము, వదిన మరదళ్ళం మా ఫ్రెండ్ అందరూ కలిసి. ఇవి జల్ల చేపలంట, బతికే ఉన్నాయి. సామాన్యంగా సముద్రపు చేపలు బతికి ఉండవండి, లోపల నుంచి బయటకు తెచ్చేటప్పటికే టైం పట్టింది కదా, చనిపోయి ఉంటాయి. ఇవి బతికి ఉన్నాయని తీసుకున్నాను నేను. కొన్ని పీతలు కూడా తీసుకున్నాను. దానికి క్లీన్ చేయడానికి దీనికి ఫిఫ్టీ, దానికి ఫిఫ్టీ, హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారండి వాళ్ళు, ఇచ్చేసాము. కానీ చేపలు ఇవి వన్ ఫిఫ్టీవి, ఆ పీతలు వచ్చేసి టూ హండ్రెడ్. మొత్తం క్లీన్ చేసేసారండి నీట్గా, కొంచెం వాష్ చేసి ఇచ్చారు వాళ్ళు అక్కడే. ఇక్కడ నాకు స్టార్ ఫిషెస్ కనిపిస్తే వీడియో తీసాను చూడండి, భలే ఉన్నాయి కదా అవి, ఏదో చెక్కతో చేసినట్టు. అయిపోయిందండి మొత్తం తీసేసుకొని ఇంకా బయలుదేరాము. చీరాలు వచ్చేసాము. చీరాలో చూడండి వర్షం పడి పోయిందంట. అసలు సముద్రాన్ని తలపించేటట్టు ఉంది కదా, అంత వాటర్ నిలబడిపోయినండి. ఈ మధ్య ఎక్కడ చూసినా వాటర్ అలానే నిలబడిపోతున్నాయి ఊళ్ళలో. డ్రైనేజ్ ప్రాబ్లం వల్ల సరిగ్గా తీయట్లేదు డ్రైనేజెస్. ఆ వాటర్ మొత్తం స్మెల్ వస్తున్నాయండి, డ్రైనేజ్ స్మెల్లే. మళ్ళీ చీరలు వచ్చిన తర్వాత షాపింగ్ చేయకుండా ఉంటామా ఆడవాళ్ళం వెళ్ళిన తర్వాత. చూడండి చీరలు తీసుకున్నాము. ఇంకా బయలుదేరిపోయామండి ఊరికి. సూర్యుడు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాడు, మేము కూడా మా ఇంటికి బయలుదేరిపోయాం. ఓకే అండి, చూస్తూనే ఉండండి Journey with son ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు.